దేవుని స్తోత్రం. మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు దినవాక్యము యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక యుండును, నేను మోషేకు తోడై ఉండునట్టు నీకును తోడై ఉందును. ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు మీరు ప్రభా మా అందరితో మాట్లాడండి, మహిమ పొందండి. ముగింపేంత వరకు మీరే అధ్యక్షత వహించండి. యేసు నామంతో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో చూసినట్టయితే మరి దేవుడు యెహోషువతో వాగ్దానం చేసిండు. యెహోషువ, నువ్వు భయపడకు, నిబ్బరంగా ధైర్యంగా ఉండు, నేను మోషేకు తోడుగా ఉన్నట్టు నేను నీకు తోడుగా ఉంటా, నిన్ను విడువను ఎడబాయను, నీ బతుకు దినములన్నిట్లా ఏ మనుషుడు కూడా నీ ఎదుట నిల్వడు అని మరి యెహోషువతో మరి దేవుడు చెప్పిండు. మరి చెప్పిన కొంచెం కాలం కొంచెం కాలానికి ఒక పట్టణం మీదకి యుద్ధానికి పోయిండు సైన్యంతో. పోతే ఆ యొక్క పట్టణం మీద మరి ఘోరమైనటువంటి అపజయం పాలైపోయారు ఇశ్రాయేలు ప్రజలు. యెహోషువ చాలామంది మరి యుద్ధంలో చనిపోయారు. అప్పుడు యెహోషువ మరి దేవుని దగ్గర మొరపెట్టినప్పుడు, దేవుని అడిగినప్పుడు మరి ప్రభు చెప్పిండు, మీరు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిర్రు అని పాపం పేరు చెప్పినప్పుడు, ఆ పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, మళ్ళీ యుద్ధం చేసినప్పుడు వాళ్ళు గెలిచారు. కనుక ప్రియులారా, అయితే దేవుడు మన బతుకు దినములన్నింటిలో కూడా ఏ మనుషుడు మన ఎదుట నిల్వడు అంటుండు. మన బతుకు దినములన్నిట్లో ఏ శోధన కూడా, ఏ బాధ కూడా, ఏ వ్యాధి కూడా, ఏ ఆర్థిక ఇబ్బందులు కూడా, ఈ లోకంలో ఉన్న ఏది కూడా అవి మన ఎదుట నిల్వయి. మరి చాలామంది మరి మాకున్న సమస్యలు ఒక గొర్రె లెక్క నిలబడి మమ్మలను భయపెట్టిస్తున్నాయి. మరి బతుకు దినం అన్నిట్లా మరి ఇదే ఇదే కష్టాలా, ఇవే బాధలా, ఏం మాకు మంచి రోజులు లేవా, ఎప్పుడు కష్టాలు బాధలు సమస్యలేనా అని చాలామంది బాధపడుతున్నారు. కనుక ప్రియులారా, ప్రభు అంటున్నాడు, నీ బతుకు దినములు అన్నిట్లా మరి ఏ మనుషుడు కానీ, ఏ శోధన కానీ, ఏ సమస్య కానీ, ఏ బాధ కానీ, ఏ వ్యాధి కానీ, అది ఎటువంటి సమస్య కానీ నీ ఎదుట నిలువది. ఒకవేళ మరి నీ ఎదుట సమస్యలన్నీ బాధలన్నీ నిలుస్తున్నాయంటే, అవి నిన్ను పరిపాలిస్తున్నాయంటే, అవి నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్నాయంటే అది నువ్వు చేసినటువంటి పాపమే. అందుకనే యెషయా గ్రంథం యాభై తొమ్మిదో అధ్యాయం మరి ఒకటి రెండు వచనాలు చూసినట్టయితే, ఆయన రక్షింపనేరగై ఉన్నట్టు ఆయన చెయ్యి కుర్చగలేదు, ఆయన నీ ప్రార్థన వినకపోవడానికి ఆయన చెవులు మందం కాలేదు. అంటే మనకు దేవునికి పాపమని కూడా దోషమని కూడా ఉన్నది. అందుకనే ఆయన మన ప్రార్థన ఆలకిస్తలేడు. కనుక ప్రియులారా, మరి మన పాపాలను ఒప్పుకొని దోషాలను ఒప్పుకొని మనం దేవుని దగ్గర కనిపెట్టుకొంచు మరి మరి ఎలుగెత్తి దేవునికి మొరపెట్టినప్పుడు యెరికో గోడలు కూలిపోయినట్టు, పునాదులు కూలిపోయినట్టు మన సమస్యలన్నీ కూడా ఏర్లు పోతాయి. కనుక ప్రియులారా, మరి యెరికో గోడ చుట్టూ ఆ ప్రజలు ముందు యాజకులు, ఏడుగురు యాజకులు మరి బూరలు పట్టుకొని ముందు బూరలు ఊదుతూ నడుస్తున్నారు. వారి వెనుక యాజకులు యెహోషువ, ఆ తర్వాత సైన్యం మరి మౌనంగా మరి ఆ యొక్క యెరికో యెరికో పట్టణం చుట్టూ మరి ఆరు ఆరు రోజులు మౌనంగా తిరిగారు.
ఒక మనుషుల నడ మనుషుల నడవడం చప్పుడు కాక ఏ చప్పుడు కూడా ఆడలేదు. ఆ బూరల చప్పుడు, అప్పుడు మనుషులు నడిచేటువంటి చప్పుడు. వాళ్ళు మౌనంగా ఏడు ఆరు రోజులు మౌనంగా తిరిగి ఏడో రోజు మరి మరి యెహోషువ చెప్పినట్టు కేకలు వేయి అని చెప్పినప్పుడు మరి ఆ మరి ఆ రోజు ఏడు సార్లు ఆరు సార్లు మౌనంగా తిరిగి ఏడో తాప కేకలు వేసినప్పుడు యెరికో గోడలు మరి ఆ యొక్క మరి పునాదులోకి పడిపోయినాయి. కనుక ప్రియులారా, మనం మౌనంగా ఉండాలి, మౌన ప్రార్థన చేయాలి, ఎలుగెత్తి ప్రార్థన చేయాలి, మన పాపాలను ఒప్పుకోవాలి. రెండోది, మౌనంగా మన పాపాలను దోషాలను ఒప్పుకుంటూ ధ్యానం చేస్తూ మనసుతోటి ఆత్మతోటి ప్రార్థన చేయాలి. ఆ తర్వాత ఎలుగెత్తి ప్రార్థన చేయాలి. అప్పుడు మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి, మనకున్న బాధలన్నీ తొలగిపోతాయి. కనుక ప్రియులారా, మరి ఈరోజు మనతోటి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. నేను మోషేకు తోడుగా ఉన్నట్టు, యెహోషువకు తోడుగా ఉన్నట్టు నేను మీకు తోడుగా ఉంటా. మీ బతుకు దినములన్నిట్లో ఏ మనుషుడు కానీ ఏ శోధన కానీ నిలవవు. నేను నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము అంటున్నాడు. కనుక ప్రియులారా, మన పాపాలు మనకు భయం కలగజేస్తాయి, మన పాపాలు మనకు అవమానం కలగజేస్తాయి, మన పాపాలు మనకు అపజయం కలగజేస్తాయి, మన పాపాలు ఆశీర్వాదం రాకుండా, దీవెన రాకుండా మరి అనేకమైన సమస్యలు తెచ్చిపెడతాయి. కనుక మన పాపాలు కప్పుకోకుండా మనం ఒప్పుకొని విడిచిపెట్టి మనం దేవుని మార్గంలో నడుచుకుంటూ మరి మనం పట్టుదలతోటి దేవుని మీద నమ్మకం పెట్టి మనం దేవునికి మొరపెట్టినట్టయితే మరి యెహోషువకు ఆ శత్రువుల మీద విజయం ఇచ్చినట్టు దేవుడు మనకు విజయాన్ని ఇస్తాడు. దేవుడు అంతేకాకుండా దేవుడు యెహోషువను ఆశీర్వదించినట్టు హెచ్చించినట్టు దేవుడు మళ్ళా హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అంతేకాకుండా గొప్ప పేరు మనకు కలగజేస్తాడు. ఈ మాటలను అంగీకరిస్తున్నావా?
అంగీకరించినట్టయితే తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. మరి యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం ద్వారా మా అందరితో మాట్లాడినందుకు నీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. మరి నీ బిడ్డలు ప్రభా ఎంతసేపు నీ వాక్యాన్ని విన్నారు. మరి ప్రతి ఒక్కరు కూడా వారి పాపాలను ఒప్పుకున్నారు. మరి మరలా ప్రభ మరి మరి సైతాన్లతో సమస్యలతోటి ప్రార్థనలో యుద్ధం చేస్తున్నప్పుడు వీరికి విజయాన్ని సమకూర్చండి. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.